Nalgonda జిల్లా మిర్యాలగూడలో ట్రాఫిక్ నియంత్రించేందుకు పోలీస్, మున్సిపల్ శాఖల ఆధ్వర్యంలో ప్రధాన రహదారుల మీదుగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. మిర్యాలగూడలో ట్రాఫిక్ సమస్యని నియంత్రించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎమ్మెల్యే BathulaLaxmareddy కోరారు. ప్రజలు తమ వాహనాల్ని నిర్దేశిత ప్రాంతాల్లో పార్కింగ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు.
అంటే ఈ 25,000 30,000 మంది పాతలు గతంలో ఉన్న రోడ్లే, గతంలో ఉన్న వ్యవహారమే నడుస్తుంది తప్ప ఎక్కడ ఎలాంటి మార్పు అనేది రాదు. హాస్పిటల్స్లో ఉంటే 2-3 స్టేజ్లు పెరుగుతున్నాయి, బయట మాల్స్ వ్యాపార సంస్థలు అంటే 2-3 స్టేజ్లు పెరుగుతున్నాయి. కానీ దానికి తగ్గట్టుగా కింద మనం పార్కింగ్ కానీ లేకపోతే ఇతరకున్న చేసుకోవడంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉండి గతంలో చేసిన తప్పిదానాలని మనం తోడుకోకుండా మనం ఇక్కడి నుంచి ఏం చేయాలా అనే దానికోసమే వారం రోజుల నుంచి అన్ని వ్యాపార సంస్థలు, ఇటు మిల్లర్స్ అసోసియేషన్లో అయితే బార్ రోడ్లు అయితే అన్ని వ్యాపార సంస్థలని వారానికి ఒకరిని పిలిచి మీరు ఇట్లా చేస్తే మాకు ఇబ్బందికరంగా ఉంది, ట్రాఫిక్ ఇబ్బందిగా ఉంది, వచ్చే అంబులెన్సులు కానీ లేకపోతే బయట నుంచి వచ్చే వ్యాపార సంస్థలు కానీ, చిన్నపిల్లలతో మోటార్ సైకిల్ మీద వస్తుంటారు, పెద్దోళ్ళు తిరుగుతూ ఉంటారు, వయసు మీద పడిన వాళ్ళు ఎక్కడొక్కడ ఎలాంటి ఇబ్బంది పడి ఆ ట్రాఫిక్లో పడి ఇబ్బంది పడతా దాన్ని సోషల్ మీడియాలో రన్అప్ చేస్తున్నారు తప్ప దానికి ఎట్లా బాగుంటుంది అనే దాని మీద కూడా ఎవరు చూపించుకోండి.